హాయ్ అండి. దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మురిగినట్టుగా దొంగలు పడ్డ 6 నెలల వరకు కూడా కుక్కలు మురుగుతున్నాయి అన్నట్టుగా అనుకోవాలన్నమాట. అంటే నేను నా తోటి సోదర సోదరీమణుల యూట్యూబర్స్ గురించి మాట్లాడుతున్నా, సోషల్ మీడియా వాళ్ళ గురించి మాట్లాడటంలా, జనరల్గా మాట్లాడుతున్నా. కల్పన అమ్మాయి ఏదో స్లీపింగ్ పిల్స్ మింగిందట, ఏదో అపస్మారక స్థితిలో ఉన్నది, ఒంటరిగా ఉన్నది, పోలీసులు తలుపులు బద్దలు కొట్టుకుని వెళ్ళారు, అమ్మాయిని హాస్పిటల్లో చేర్చారు. ఆ శ్రీ శ్రీ రవిశంకర్ గారి హాస్పిటల్ ఏదో ఉందిట, అది చేశారు, బాగానే ఉంది. అయితే మనందరం కూడా మాట్లాడుకున్నాం, మనం కూడా మాట్లాడుకున్నాం, ఆ అమ్మాయి చాలా పాపం మంచి అమ్మాయి, మంచి టాలెంటెడ్ అని. నిజంగాను ఆ అమ్మాయి ఎందుకు మొత్తానికి ఈ ఒక ప్రయత్నం చేయకుండా ఉంటే ఆ అమ్మాయి మీద అందరికీ ఇంట్రెస్ట్ పుట్టేది కాదు, ఆవిడ ఒక ట్రెండింగ్ టాపిక్ అయ్యేది కాదనమాట. ఇవాళ రేపు సోషల్ మీడియాలో మొత్తం ట్రెండింగ్ టాపిక్ ఏదన్నా ఉంది అంటే ఇదిగో ఈ కల్పన, సింగర్ కల్పన అదనమాట. బహుశా నువ్వు ఫుల్ స్టాప్ పడిందేమో. ఆ అమ్మాయి తనంతట తనే పాపం హాస్పిటల్లో నుంచి బయటకు మామూలుగా ఆ హాస్పిటల్ ట్రీట్మెంట్ నుంచి ఆ బాధలో నుంచి బయటకు వచ్చి చెప్పింది, నాకు నేను బాగానే ఉన్నాను. ముఖ్యంగాను ఇంకోటి ఏంటంటే తమ్నేలు పెడతాం, కల్పన యొక్క ఆత్మహత్యకి కారణం భర్తనా అని చెప్పి క్వశ్చన్ మార్కు, భర్తే అని మీరు అనుకుంటున్నారా, మళ్ళీ ఇంకొక క్వశ్చన్ మార్కు, మళ్ళీ కల్పన యొక్క ఆత్మహత్య ప్రయత్నానికి ఆమె అటగట, ఆమె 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 కదట, ఆమె కదా, ఆమె అనుకుంటున్నారట కదా, ఆమె ఆమె అయితే మీరేమనుకుంటున్నారు? ఇట్లాంటి దిక్కుమాలిన తమ్నేల్ అన్నమాట. అంటే ఏంటంటే ఇంట్రెస్ట్ పుట్టించాలన్నమాట. అయితే అదంతా అయిపోయింది. ఇప్పుడు అవన్నీ చేస్తున్నారు. ఇప్పుడు అమ్మాయి చెప్పింది, నాకు ఎవరితో సంబంధం లేదు, ఎవరు నన్ను ఎవరు కష్టపెట్టలేదు, నేను బై మిస్టేక్ నేను స్లీపింగ్ పిల్స్ ఎక్కువ వేసుకున్నాను, ఎక్కువ మోతాదులో, ఇంకా ఎక్కువ ఇది సబ్జెక్ట్ బయటికి అనవసరంగా దీన్ని మీరు అందరూ కూడాను నన్ను అందరి నోళ్ళల్లోనూ నాంచొద్దు, నన్ను నా వ్యవహారాన్ని నన్ను ఇట్లా ఉంచండి అని. అంటే ఆవిడ అట్లా ఆ వీడియో బయట విడుదల చేసిన తర్వాత కూడా ఇంకా వస్తూనే ఉన్నాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి, ఇంకా ఏవో శల్య పరీక్షలు, కోడిగుడ్డు మీద వెంట్రుకలు పీకినట్టుగా ఏదో ఆడపి కూతురు ఏదో బాధలో ఏదో అయిపోయింది, ఎందుకు అయిందో ఏంటో అది ఆవిడకు వదిలేసేసేద్దాం. ఇప్పుడు ఒకడు ఆ సెలబ్రిటీ అయినంత మాత్రాన వాళ్ళ కొంపల్లోకి దూరిపోయి, వాళ్ళ జీవితాల్లోకి దూరిపోయి, వాళ్ళ మనసుల్లోకి దూరిపోయి, వాళ్ళ గుండెల్లోకి దూరిపోయి చెయ్యటం అంతా ఇదేమన్నా అంత అసహ్యంగా ఉంది చెప్పండి. కానీ ఒక్కటేంటంటే అన్నిటికీ కూడా మంచిది ఏంటంటే ఇప్పుడు ఈ ట్రెండింగ్ టాపిక్ వల్ల ఏంటంటే కల్పనవి చాలా చాలా మంచి మంచి వీడియోస్ చాలా మంచి మంచివి బయటపడుతున్నాయి. ఆ అమ్మాయి కొన్ని నేను వీడియోలు చూశాను, తిల్లాన మోహనంబాలు తిల్లాన పాడుతుంది మన్నవన్ వందానడి అనే పాట తమిళ్లో పాడి చూపించాను కదా, దానిలో తిల్లాన పాడిందన్నా కదా. కానీ ఇంకొక పాటలో కూడా మన రమ్యకృష్ణను రజనీకాంత్ సినిమా అదేదో మంచి మంచి సినిమా, మంచి పాట అండి. అమ్మాయి హేమచంద్రతో పాడింది, ఎంత అద్భుతంగా పాడిందో. కనీసం ఏంటంటే ఏదో గుడ్డిలో మెల్లైనట్టుగా అమ్మాయి ఏదో పాపం బతికి బయటపడింది, బతికి బట్టగట్టింది అంటా నేనైతే. కానీ ఏంటంటే ఆ అమ్మాయి అసలు టాలెంట్ అంటే ఇంతకాలం మామూలుగా బతికున్నప్పుడు ఏంటంటే పెద్ద పట్టించుకోము. కానీ ఏంటంటే అయ్యోయ్యో అమ్మాయి ఆత్మహత్య చేసుకోబోయింది, చచ్చిపోతే ఏమయ్యేది, ఏమైపోయింది, అసలు ఏంటి ఈ అమ్మాయి ఎట్లా ఉంది, ఈ అమ్మాయి సంగతి ఏంటి, ఈ అమ్మాయి కథ కమామేషు ఏంటి అని చెప్పి అందరికీ ఆరాటం ఎక్కువైపోతుంది. అందుకని ఆ ఆరాటాన్ని ఇది తీసుకుని చక్కగా ఛానల్స్ వాళ్ళు కూడాను చక్కగా బాగా బాగా వేస్తున్నారు. ఆ యూట్యూబ్ వాడు కూడాను ఇది పసిగట్టేసి మొత్తం అది అల్గారిథం అంటారు కదా, అది మొత్తం అది బాగా స్ప్రెడ్ చేస్తున్నది, బాగానే ఉంది. కానీ మంచి పని అయింది అంటాను. ఆ అమ్మాయి ఏదో ఏదో జరిగిందేదో జరిగిపోయింది, అమ్మాయి బతికి బయటపడింది. కానీ ఏంటంటే అసలు నిజమైన కల్పన ఏంటో, నిజమైన టాలెంట్ ఏంటో, అమ్మాయి ఎంతవరకు వెళ్ళగలుగుతుందో, ఆ అమ్మాయి ప్యాషన్లో ఎంతవరకు నిలబడగలుగుతుందో, ఎన్నెన్ని భాషలు మాట్లాడుతుందో, ఎన్నెన్ని భాషలు పాటలు పాడుతుందో, ఎన్నెన్ని ఏవో రీసెర్చ్లు అవి ఇవి, ఎంత గొప్ప విషయం అంటే ఇవన్నీ కూడా చాలామందికి తెలియదు. ఈ ఆత్మహత్య ప్రయత్నానికి ముందు చాలామందికి తెలియదు. కానీ ఏంటంటే నిజంగా ఏదో పాపం ఏదో ఒక రిస్క్ అయితే తీసుకుందనిపిస్తున్నది నాకైతే. అంటే కావాలని రిస్క్ తీసుకుందా అని అడగకండి, రిస్క్ అయింది ఏదో యాక్సిడెంటల్గానో ఇన్సిడెంటల్గానో అమ్మాయి మొత్తానికి ఏదో స్లీపింగ్ పిల్స్ మింగింది. బై ఛాన్స్ ఏంటంటే లక్కీగా ఏంటంటే ఆవిడ హస్బెండ్ ద్వారా ఎవరో వాళ్ళకో వీళ్ళకో ఏదో ఫోన్లు చేసుకుని ఆ పోలీసులు రావటం అంతా మంచిగా జరిగింది, కథ సుఖాంతం అయింది. కావాల్సింది ఆ చివరికి ఏమైందంటే ఆ అమ్మాయి చక్కగా, ఆ అమ్మాయి ఎంత టాలెంటు, ఆ అమ్మాయి ఎంత గొప్ప విషయం, ఆ అమ్మాయి అసలు ఆ అమ్మాయికి ఉన్న అసలు ఆ రకరకాలైన ఎన్నెన్ని రకాలైన ప్యాషన్లు ఉన్నాయి, ఆ ప్యాషన్లో ఎంత విజృంభించిపోతుంది, ఎంత రెచ్చిపోతుంది తనకి నచ్చిన ఆ కళలో అనేది ఒక చక్కటి అవకాశం అందరికీ దొరికింది, తెలుసుకునే అవకాశం. అందుకని చాలా మంచి పని చేసింది అమ్మాయి. ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది, ఏదో మింగింది ఏదో మింగేసింది. కానీ ఏంటంటే చక్కగా అమ్మాయి విషయాలు మాత్రం చాలామందికి తెలుసుకునే అవకాశం వచ్చింది. ఊహ కల్పన చిన్నపిల్ల, 45 ఏళ్ళు కూడా ఉండవు అమ్మాయి, 1980లో పుట్టిందిట జస్ట్. అయితే నాకు చాలా మంచిగా అనిపిస్తున్నది అనమాట. ఆ అమ్మాయి గురించి చాలామందికి చాలా చాలా తెలుసుకోవటానికి అవకాశం వచ్చింది ఈ ఆత్మహత్య మూలంగానే. సో అదండి సంగతి. సో బాగానే ఉంది అంతాను. కానీ ఇప్పటికైనా అందరం ఈ కల్పన గురించి మా వదిలిపెట్టేసేసి ఇంకొక వేరే విషయాలు ఏదన్నా మాట్లాడుకుందాం మనం. మీరు చేశారు కదా అంటే వదిలి, ఆ అమ్మాయి చెప్పినప్పటికీ కూడాను ఇంకా ఎందుకు ఆవిడేనా కారణం, ఆయనేనా కారణం, భర్త అంటున్నారు, భర్తను అరెస్ట్ చేశారు, అది చేశారు, భర్తని, ఇవన్నీ ఎందుకండి అనవసరంగాను. ఏదో పాపం ఏదో బుద్ధి చెడు, ఏదో బుద్ధి కాస్త ఏదో మందగించో ఏదో వేసుకుంది ఏవో పిలుసు, దానికి పోయి మనం ఏవో మా అమ్మాయి కూడా మనలాంటి మనిషే కదా, అమ్మాయి కూడా మనలాగంటే మా మనసే ఉంటుంది కాబట్టి వదిలేసేద్దాం అమ్మాయిని. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.